నమస్తే, welcome to ధర్మయుద్ధం. నేను మీ జర్నలిస్ట్ సిద్ధు. సనాతనంపై కమల్ హాసన్ వ్యాఖ్యలు, నెట్టింట విమర్శలు. ఇటీవల కాలంలో సనాతన ధర్మం పైన కొంతమంది రాక్షసుల్లాగా పడుతున్నారనమాట. సో వాళ్ళందరూ ఏంటంటే ఎప్పుడు చూసినా సనాతన ధర్మాన్ని విమర్శించాలి, సనాతన ధర్మాన్ని మాటలు అనాలి, లేకపోతే దూషించాలి, అందులో ఉన్న హిందూ దేవి దేవతల్ని వాళ్ళని అసభ్యంగా చిత్రీకరించాలి అనేటట్టు ఈ ధోరణి కొంతమందికి ఈ రాక్షస ధోరణి అన్నది ఎక్కువైపోయింది. అందులో భాగంగా కమల్ హాసన్ ఎవరైతే మన సోకాల్డ్ యాక్టర్ ఉన్నాడో, ఎవరైతే బ్రాహ్మణ కుటుంబంలో పుట్టి పెరిగినా కూడా తనకు బ్రాహ్మణ కులంతో సంబంధం లేదు, తనకు హిందూ ధర్మంతో సంబంధం లేదు, నేను సెక్యులర్ని అనేసి తనను తాను చెప్పుకోవడానికి ఎప్పుడైతే వీళ్ళు వాళ్ళ సర్నేమ్ని వాళ్ళ కులాన్ని విడిచిపెట్టేసిండ్రో అప్పటి నుంచి వీళ్ళలో ఏంటంటే ఒక రకంగా హిందూ ధర్మం పైన, సనాతన ధర్మం పైన వీళ్ళకి ఒక రకంగా కోపం అన్నది కొంచెం ఎక్కువ.
అందులో పోయింది.
భాగంగానే ఇటీవల హీరో సూర్య యొక్క అగరం ఏదైతే ఫౌండేషన్ ఉందో ఆ ఫౌండేషన్ ద్వారా ఆయన ఏవైతే మంచి మంచి పనులు చేస్తుంటాడో ఆ ఫౌండేషన్ ద్వారా ఎంతో మందిని అడ్వకేట్స్ని, డాక్టర్స్ని ఇలా చదివించాడో, సో అలాంటి ఫౌండేషన్లో సో ఈయన కొన్ని వ్యాఖ్యలు చేయడం జరిగిందన్నమాట. అదే కమల్ హాసన్ ఏవైతే వ్యాఖ్యలు చేసిండో అవి విమర్శలకు దారితీసినాయి. విద్య అనేది నియంతృత్వం, సనాతన సిద్ధాంతాలను బ్రేక్ చేసే ఆయుధమని ఆయన విద్యని వర్ణించి ఆయన మాట్లాడడం జరిగింది.
జరిగింది.
చదివించడంలో, ఎవరికైనా హెల్ప్ చేయడంలో ఇలాంటి వాళ్ళు ముందుండాలి. అంటే ఈ సూర్య ఏదైతే అగరం ఫౌండేషన్ రన్ చేస్తున్నారో సో వాళ్ళు ముందుండాలి, అందులో మనకు ఎలాంటి అభ్యంతరం లేదు. ఎన్నో ఆర్గనైజేషన్స్ వర్క్ చేస్తుంటాయి, అందులో నిజంగా ఇలాంటి సెలబ్రిటీస్ ముందుకొచ్చి వర్క్ చేస్తుంటే చాలా గర్వంగా అనిపిస్తుంది. బట్ ఇక్కడ మాట్లాడాల్సిన మాటలేంటి, ఇక్కడ కమల్ హాసన్ మాట్లాడిన మాటలేంటి? ఎవరైతే అక్కడ అగరం ఫౌండేషన్ ద్వారా డాక్టర్లుగా తయారయ్యారో, ఎవరైతే అడ్వకేట్స్గా తయారయ్యారో, ఎవరైతే చిన్న చిన్న జాబులు చేస్తున్నారో వాళ్ళందరినీ పిలిపించి అగరం ఫౌండేషన్ యొక్క యానివర్సరీని సెలబ్రేట్ చేస్తున్నప్పుడు ఈ మహాశయుడు ఈ కమల్ హాసన్ అక్కడికి వచ్చి విద్య అనేది నియంతృత్వం, అంటే ఈ సనాతన ధర్మం వాళ్ళు మనల్ని చదువుకోనివ్వలేదు కాబట్టి నియంతృత్వ ధోరణి ఇవన్నీ దానిపైన ఎక్కువ పెట్టిండ్రు కాబట్టి ఈ సిద్ధాంతాలను బ్రేక్ చేయాలి అంటే చదివే ఒక ఆయుధం అనేసి ఆయన చెప్పుకొని వచ్చిండు.
అంటే వి
అరే బాబు, నీకు వేరే మతం ఎప్పుడు కనిపించదు, వేరే మతం గురించి మాట్లాడితే బాక్సులు బద్దలవుతాయనేసి తెలుసు. ఇంతకుముందు ఈయన విశ్వరూపం అనేసి ఒక టెర్రరిస్టుల పైన, ఆఫ్ఘనిస్తాన్కి సంబంధించిన టెర్రరిస్టుల పైన సినిమా తీస్తేనే తమిళనాడుకి సంబంధించిన ముస్లింలందరూ ఒకటయ్యి ఇస్లాంని ఇందులో నువ్వు తక్కువ చేసి చూపిస్తున్నావు అనేసి అక్కడెక్కడ ఆయన తీ సినిమా తీసింది ఆఫ్ఘనిస్తాన్ని ముస్లిమ్స్ గురించి. అప్పటి వరకు కమల్ హాసన్ బాగానే ఉండేవాడు, భారతీయుడు లాంటి సినిమాలు ఎన్నో హిట్స్ కొట్టి అందరికీ దగ్గర అయిపోయిండు. సరే, ఆయన లోపల ఒక రకమైన అంటే హిందూ దేవుళ్ళని నమ్మను అనేసి ఉంది, కానీ ఎప్పుడైనా హిందూ దేవుళ్ళకి అగేన్స్ట్గా అయినా మాట్లాడా అప్పట్లో అంటే లేదు.
హిందూ దేవులకి అగేన్స్ట్గా ఇప్పుడు మాట్లాడుతున్నట్టు ఆయన మాట్లాడలేదు. ఇప్పుడు ఎవరైతే ఈ ప్రకాష్ రాజు కొంతమంది మాట్లాడుతున్నారు కదా, అలా ఆయన ఎప్పుడు మాట్లాడలేదు. అప్పటిదాకా అంత బాగానే ఉంది. కానీ ఎప్పుడైతే ఈ ముస్లింల జోలికి వెళ్ళి ఎప్పుడైతే ఈ Vishwaroopam cinema part one part two తీసిండో, part వన్కి పార్ట్ టూకి మళ్ళీ చాలా డిఫరెన్స్ ఉంటుంది. ఎందుకంటే పార్ట్ వన్లో చూపించినంత రాడికల్ ఇస్లామైజేషన్ ఈ పార్ట్ టూలో చూపించలేకపోయాడు. ఎందుకంటే ఈ విశ్వరూపం సినిమా రిలీజ్ అవ్వకముందే ఆయన ఇంటిపైన అటాక్ జరిగింది. ఆయన సినిమా థియేటర్లని మేము కాల్ చేస్తాము, ఆ రీల్స్ని అక్కడ దాకా వెళ్లకుండా కాల్ చేస్తామంటే ఈయన ఏడ్చుకుంటూ బయటకు వచ్చిండు అనమాట. ఏడ్చుకుంటూ ప్రెస్ మీట్ పెట్టి నా సినిమాలో ఎలాంటి అంటే ఇస్లాంని కించపరిచే వ్యాఖ్యలు అలాంటివి ఏమి ఉండవు అనేసి చెప్పుకుని వచ్చిండు. ఆయన కూడా ఆగలేదు. అక్కడ రాడికల్స్ ఈయనని అటాక్ చేస్తూనే ఉన్నారు. ఆ దెబ్బకి ఆయన భయపడి సో మొత్తానికే ఈ విశ్వరూపం టూ సినిమా ఏదైతే ఉందో అది ఒక సెక్యులర్ లాజిక్ లాగా ఆ సినిమా తీసిందనమాట. ఇలా ఈ కమల్ హాసన్ ఎప్పటికప్పుడు తన పైత్యాన్ని చూపించుకుంటూ పోతున్నాడు అప్పటి నుంచి. సో అప్పుడు దెబ్బ తగిలింది, కనీసం ఆ ముస్లిమ్స్ జోలికి అండ్ క్రిస్టియన్స్ జోలికి వెళ్ళని కమల్ హాసన్ సో ఇతను విలక్షణ నటుడు కదా, సో అలాంటి నటననే ఇప్పుడు హిందూయిజం పైన చూపిస్తున్నాడు.
వీడు
సనాతనం పైన ఇలాంటి కామెంట్స్ చేస్తూ సనాతనాన్ని వెక్కిరించే విధంగా ఇలాంటి మాటలన్నీ ఇతను మాట్లాడుతున్నాడు అనమాట. సరే, ఇతను ఒకడే మాట్లాడుతున్నాడా అంటే సౌత్ ఇండియాలో సో ఈ ప్రకాష్ రాజ్, ఇంతకుముందు ప్రకాష్ రాజ్, ఇప్పుడు కూడా ప్రకాష్ రాజ్, ఇలాంటి మాటలే మనకు మాట్లాడుతూ కనిపిస్తుంటాడు. సో ఈ ప్రకాష్ రాజ్ చేసిన వ్యాఖ్యలు కూడా ఇంతకుముందు రాముల వారి పైన, హిందూ ధర్మం పైన, ఇప్పటికీ ఈయన ఇలాంటి మరవడం ఆపలేదన్నమాట. ఇలాంటివన్నీ ఈ ప్రకాష్ రాజ్కి వెన్నతో పెట్టిన విద్య. నువ్వు ఒక మతాన్ని ఫాలో అవుతున్నప్పుడు ఆ మతాన్ని మాత్రమే ఫాలో అవ్వాలి, అవతలి మతాల జోలికి రావద్దు అనేసి ఒక బుద్ధి లేకుండా ఆ విచక్షణ కోల్పోయి సనాతన ధర్మం పైనే ప్రతిసారి ఇండియాలో, ఫారెన్లో, వరల్డ్ వైడ్ ఎక్కడ ఏం జరిగినా కూడా, ఆఖరికి వీళ్ళ ఇంట్లో ఏదైనా జరిగినా కూడా సనాతన ధర్మం, ఆర్ఎస్ఎస్, బీజేపీ ఈ మాటలే వీళ్ళకి వస్తాయన్నమాట. ఎవరైతే అక్కడి చీఫ్ మినిస్టర్, ముఖ్యమంత్రి ఎవరైతే ఉన్నారో ఆయన కొడుకు సో కొన్ని మాటలు అన్నాడు అనమాట. సో సనాతన ధర్మం అన్నది మలేరియా, డెంగ్యూ మలేరియా లాంటిది, సో దీన్ని ఎరాడికేట్ చేయాల్సిన అవసరం వచ్చింది, మనము పీకేద్దాము అన్నట్టు ఈయన మాట్లాడడం జరిగింది. పీకే అంటే మన పవన్ కళ్యాణ్ గారు అక్కడికి వచ్చి మాట్లాడిన తర్వాత వాళ్ళకు ఒకంత భూకంపం వచ్చినట్టు అనిపించింది. అంటే ఎక్కడో తెలుగు రాష్ట్రాల నుంచి ఒక హీరో వచ్చి, ఆ హీరో అక్కడ అంటే తెలుగు రాష్ట్రాల్లో ఆయన హిందూయిజం గురించి మాట్లాడుతున్నాడు అంటే ఓకే, కానీ తమిళనాడు పైన, తమిళనాడు గడ్డ పైన పవన్ కళ్యాణ్ వచ్చి ఇక్కడ మాట్లాడుతున్నాడు, ఇక్కడ సనాతన ధర్మం గురించి మాట్లాడుతున్నాడు, ఇక్కడ ఎవరైతే సనాతన ధర్మంకి అగేన్స్ట్గా వ్యాఖ్యలు చేసిండ్రో వాళ్ళు వాళ్ళ కర్మని అనుభవించక తప్పదు అని కళ్యాణ్ వీళ్ళకు ఒక సాఫ్ట్ వార్నింగ్ ఇచ్చేసి వెళ్ళిన తర్వాత వీళ్ళకు ఒక రకంగా భూకంపం వచ్చినట్టు అయిపోయింది. ఆ తర్వాత వెను వెంటనే పవన్ కళ్యాణ్ గారి పైన కేసులు ఇవన్నీ వేయడం జరిగింది. కాకపోతే ఆ కేసులు అన్నవి అలా గాల్లోనే ఉంటాయన్నమాట, వాటికి అంత శక్తులు ఉండవు వీళ్ళు వేసే కేసులకు, ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారే ఒక శక్తి. సో ఇలా వీళ్ళకి ఆన్సర్ ఇచ్చే వాళ్ళు వచ్చేంత వరకు వీళ్ళు ఇలా మరుగుతూనే ఉంటారు. సనాతన ధర్మాన్ని మళ్ళీ వీళ్ళు ఎరాడికేట్ చేస్తారంట, అంటే సమూలంగా నాశనం చేస్తారంట ఈ పిచ్చి డాష్ గాళ్ళు.
కట్టప్ప ఎవరైతే మనము బాహుబలి సినిమాలో కట్టప్ప ఈ క్యారెక్టర్ని మనం చూసాం కదా, సో ఆయన కూడా ఒకప్పుడు బాగానే ఉన్నాడు. నాస్తికుడే కావచ్చు, నాస్తికుడే అంటే నువ్వు ఏ దేవుళ్ళని నమ్మకు, బట్ కేవలం సనాతన ధర్మం పైనే ఎందుకు మాట్లాడాల్సి వస్తుంది? పవన్ కళ్యాణ్ గారు అక్కడ తమిళనాడుకు వచ్చి మాట్లాడి వెళ్ళిపోయిన తర్వాత తెలుగు రాష్ట్రాల నుంచి వచ్చిన ఒక హీరో అంటే పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి మీరు ఇక్కడికి వచ్చి ఇలాంటి విద్వేషాలని రెచ్చగొడుతున్నారు అనేసి ఈయన మాట్లాడిండు. మరి ఎప్పుడైతే ఈ సనాతన ధర్మం పైన వీళ్ళ పార్టీకి సంబంధించిన వాళ్ళు సనాతన ధర్మాన్ని ఎరాడికేట్ చేస్తాము అనేసి మాట్లాడినప్పుడు ఈయన నోరెందుకు లేవలేదు? ఈయన నాస్తికుడే కావచ్చు, మరి మాట్లాడాలి కదా. వేరే మతాల జోలికి వెళ్ళకండి, మనం కేవలం రాజకీయమే చేసుకుందాం అనేసి వీళ్ళు మాట్లాడాలి కదా, మాట్లాడలేకపోయినారు, ఎందుకంటే పడుతుంది కాబట్టి. సో ఇలాంటి వాళ్ళు విజయ్ తలపతి సినిమాల్లో ఎలా ఉంటాడో మనందరికీ తెలిసింది, కానీ సినిమా బయట వచ్చేసరికి తన ఇంట్లోని మతం ఏదైతే ఉందో విజయ్ తలపతి అండ్ దాని తర్వాత ఏదైతే క్రిస్టియన్ పేరు జోడించుకొని వాళ్ళ సర్నేమ్ ఏదైతే ఉందో, సో ఆ పైత్యాన్ని ఈయన ఇప్పుడు రాజకీయంలో చూపిస్తున్నాడు అనమాట. అంటే బీజేపీ కానివ్వండి, ఆర్ఎస్ఎస్ కానివ్వండి, లేకపోతే సనాతన ధర్మం కానివ్వండి, వాటికి మేము చాలా డిఫరెంట్గా ఉంటాము అండ్ ఏదైతే ద్రవిడవాదం ఉందో అది మేము ఎత్తుకుంటాము, పెరియర్ శిష్యులము అన్నట్టు ఇలాంటి ఒక బాటలో ఈయన కూడా నడుస్తున్నాడు అనమాట. సో అలాంటిదే ఇప్పుడు తమిళనాట అండ్ కొన్ని ఈ కేరళకు సంబంధించిన కమ్యూనిస్టుల కంచుకోట అనేసి ఏదైతే అంటారు కదా ఇప్పుడు, అలాంటి ప్రాంతాల్లో మాత్రమే వీళ్ళ ఈ కుప్పిగంతులు అన్నవి వీళ్ళు వేస్తూనే ఉన్నారు. సో వీళ్ళని ఎరాడికేట్ చేయాల్సిన అవసరం మనకి ఎంతైనా ఉంది. మనం రాజకీయం చేద్దాం, మనము చదువుకుందాము, చదువుతో పాటు మన సనాతన ధర్మము మనకి ఏదైతే మనకు తరతరాలుగా ఒక ధర్మాన్ని మన ముత్తాతల వాళ్ళు, మన పూర్వజులు ఏదైతే ఆస్తిని కూడబెట్టి ఇక్కడ నుంచి వెళ్ళిపోయారో, సో ఆ ఆ ధర్మాన్ని, ఆ ఆస్తిని, ఈ దేశం యొక్క నాగరికతని కాపాడుకోవాల్సిన అవసరము మనకే ఉంది. ఇలాంటి వాళ్ళు వచ్చి వేరే మతాల జోలికి వెళ్లకుండా కేవలం హిందువులు ఏమన్నారు కదా అనేసి సనాతన ధర్మం పైన ఇలాంటి మాటలు మాట్లాడుతూ వెళ్తుంటారు. సో ఇదే తమిళనాడులో Hindus are sons of prostitutes అని Ramesh son of Peter and Dravida Kazhagam functionary, okay, ఈ పార్టీ నుంచి ఈయన మాట్లాడడం జరిగింది. ఈయన Hindus are sons of prostitutes, Jesus was harassed, Jesus harassed అంట, జీసస్ ఎక్కడో హెరాస్ అయ్యిండు, అది వేరే దేశంలో, అది మనకు సంబంధం లేదు. అయినా కూడా ఇక్కడ హిందువులు క్రిస్టియన్స్ ని హెరాస్ చేస్తున్నారు, సో వీళ్ళు సన్ ఆఫ్ డాష్ డాష్ అనేసి ఇలాంటి మాటలు మాట్లాడడం జరిగింది అనమాట. Being a Palan or Pariah, it's better to be a Christian or Muslim than a Hindu అని ఎవరైతే హిందూయిజం నుంచి క్రిస్టియానిటీకి వచ్చిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో అక్కడ ఆ ప్రాంగణంలో కూర్చుని ఉన్నారో వాళ్ళని ఉద్దేశించి ఈ మాటలు మాట్లాడడం జరిగింది అనమాట. ఇలాంటి వాళ్ళపైన తమిళనాడులో కేసులు నమోదవ్వవు, because వాళ్ళు సనాతన ధర్మానికి అగేన్స్ట్గా మాట్లాడినరు. అదే ఒక క్రిస్టియానిటీకో లేకపోతే ఇస్లాంకో అగేన్స్ట్గా మాట్లాడి ఉంటే ఈ పాటికి బొక్కలు చూర చూర అయ్యేవి, ఆ తమిళనాడులో కానివ్వండి లేకపోతే భారతదేశ వ్యాప్తంగా కానివ్వండి. ఎందుకంటే వాళ్ళ సిస్టమ్ని అలా వాళ్ళు వర్కౌట్ చేసుకుంటారు. మనం మాత్రం నాకెందుకు, నా కులం జోలికి రాలేదు కదా, నా ఫ్యామిలీ జోలికి రాలేదు కదా అనేసి కామ్గా ఉంటాము. ఇది ఇప్పుడున్న మన హిందువుల పరిస్థితి. ఇక్కడైనా మేల్కొందాం. మన సనాతన ధర్మం జోలికి వచ్చిన ప్రతి ఒక్కరికి మరి హార్ష్గా ఆన్సర్ ఇవ్వాల్సిన అవసరం లేదు, కానీ కనీసం వాళ్ళ అర్థం చేసుకునే విధంగా ఆన్సర్ ఇవ్వాలి అనేసి నేను కోరుకుంటున్నాను. సో ఈ వీడియో పైన మీరేమనుకుంటున్నారో కామెంట్ బాక్స్లో తెలపండి. టిల్ then జై హింద్, జై భారత్.